ఇప్పుడు అంతా కూడా బాబు గారి అనుభవం మీదే ఒక అతిపెద్ద చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక పదవులు ఇచ్చే ముందు, పార్టీ పదవులు ఇచ్చే ముందు, నామినేటెడ్ పదవులు ఇచ్చే ముందు, పార్టీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే ముందు బాబు గారు తన సీనియారిటీని అయితే ఖచ్చితంగా అక్కడ రంగరించి చూపిస్తారు. ఆయన సీనియారిటీ ఎలా ఉంటుందో ఏంటో అందరికీ తెలుసు. కొన్ని కొన్ని నిర్ణయాలు పొత్తులో భాగంగా కూడా తమ వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగే పొత్తులో ఉన్న పార్టీలకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అనేది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ నామినేటెడ్ పదవుల విషయంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు అయితే ఒక చర్చకు వస్తున్నాయి. ఆయన ఒక నాయకుడి సామర్థ్యానికి తగిన పదవులు ఇస్తారు అనేది అయితే ఆయన మీద ఉంది. Chandrababu వద్ద అడిగితే పదవులు రావు, వాళ్ళ పనితీరులోని పనితీరును చూసి పదవులు ఇస్తారు ఆయన. అలాగే నమ్మిన వాళ్ళు కూడా మోసం చేయడు ఆయన. అలాగే బాబు నేర్పిన పని సంస్కృతిని నమ్మి ఎదిగిన వారు ఎంతోమంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేతగా రెండు రాష్ట్రాల్లో బ్రహ్మాండమైన నాయకత్వాన్ని అందించిన Chandrababu నాయుడు గారు ఏ చిన్న పదవి విషయంలోనైనా ఎంతో ఆలోచించి ఎంపిక చేస్తారు అనేది, అది ఎమ్మెల్యే టికెట్ అయినా, ఎంపీ టికెట్ అయినా, నామినేటెడ్ పదవి అయినా ఏదైనా సరే ఆయన మార్క్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. లేటెస్ట్గా Chandrababu నాయుడు గారు నామినేటెడ్ పదవుల్ని ఎంపిక చేశారు. బాబు ఎంపిక చూసి ఒక్కసారిగా అందరికీ ఏమనిపించింది అంటే సమర్థులకి అవకాశాలు ఇచ్చారు అని అయితే అనిపించిందట. పదవులు అలంకారం కాదు, వాటి వల్ల ఎలివేట్ కావాలి, అదేవిధంగా ప్రజలకు, పార్టీకి, ప్రభుత్వానికి మేలు చేయాలి. అలాగా ఆయన ఆలోచించే ఆప్కాబ్ చైర్మన్ పదవిని గన్ని వీరాంజనేయులకి ఇచ్చారు. ఇది మంచి నాయకుడికి పదవి ఇచ్చారని అంతా అనుకుంటున్నారు. అలాగే రాయపాటి శైలజకు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవి ఇచ్చారు. ఆమె ఎంతో సమర్థురాలుగా ఉన్నారు, పైగా విద్యాధికురాలు, మంచి నాయకురాలుగా ఆమె కనిపిస్తారు. అమరావతి రాజధాని ఉద్యమంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఒక మహిళా శక్తిగా ఉన్న ఆమెకు ఈ పదవి ఖచ్చితంగా సరిపోతుంది, మంచిగా ఎంపిక చేశారు Chandrababu నాయుడు గారు అనుకుంటున్నారు. అలాగే డిసిసిబి చైర్మన్ పదవులు కూడా ప్రాంతాల వారీగా సామాజిక వర్గాల సమీకరణతో పాటు కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఇచ్చారు. ఇక ప్రెస్ అకాడమీ చైర్మన్ పదవిని ఆలపాటి సురేష్కి ఇచ్చారు. ఆయన కూడా ప్రెస్కి ఈ పదవిలో బాగా చేస్తారు అని చెప్తున్నారు. ఇక మాజీ మంత్రులు పీతల సుజాతకు, అలాగే జవహర్కు కూడా, కేఎస్ జవహర్కు కీలక పదవులు దక్కాయి. మొత్తం జాబితా చూసుకుంటే పార్టీ కోసం పనిచేసిన వారికి, కష్టకాలంలో అట్టి పెట్టుకుని ఉన్న వారికి అందరినీ గుర్తుపెట్టుకుని వారి సామర్థ్యానికి తగిన విధంగా పదవులు ఇచ్చి Chandrababu ని అంతా అభినందిస్తున్నారు. నాయకుడు అంటే ఇలా ఉండాలి అని అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎబ్బడి ముబ్బడిగా నామినేటెడ్ పదవులు పందారం అయితే జరిగింది. మేము వాళ్ళకి ఇచ్చాం, ఈ సామాజిక వర్గానికి ఇచ్చాం ఇదని చెప్పుకున్నారు. కాకపోతే ఎవరు పెర్ఫెక్ట్గా పనిచేశారు ఆ పదవులు అనేది, వాస్తవానికి నామినేటెడ్ పదవులు ఎవరూ పనిచేయరు పెర్ఫెక్ట్గా, వాళ్ళు చేయరు వాళ్ళు చేయరు, అదొక అలంకారం అంతే. కాకపోతే ఆ చైర్మన్ హోదాలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి అనేది. ఇప్పుడు అప్పట్లో చూడండి, వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ చైర్మన్గా ఇచ్చారు అప్పుడు వైసీపీ. ఆమె దేని మీదైనా రియాక్ట్ అయ్యేవారు ఇమీడియట్గా, కాస్త హడావుడి అయితే కనిపించేది. మిగిలిన చైర్మన్ పదవులు తీసుకున్న వాళ్ళు పెద్దగా హడావుడి కనిపించేది కాదు. అలాగే ఇప్పుడు మాత్రం అలా కాకుండా అందరినీ ఏరి కోరి ఎంపిక చేసి వాళ్ళు దీనికి ఎంతవరకు న్యాయం చేయగలుగుతారు, అర్హులా కాదా అని చెప్పి చూస్ చేశారు. That is బాబు గారి అనుభవం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.